ఈ నెల 6న ఉదయం 11 గంటలకు ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్లో BRS పార్టీ నియోజకవర్గ స్థాయి పార్లమెంటు సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నట్లు పెద్దపల్లి జిల్లా BRS పార్టీ అధ్యక్షుడు రామగుండం మాజీ MLA కోరుకంటి చందర్ తెలిపారు. ఖని చౌరస్తా సమీపంలోని BRS పార్టీ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ BRS పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో పార్లమెంటు సన్నాహక సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా రామగుండం నియోజకవర్గ స్థాయి పార్లమెంటు సన్నాహక సమావేశం ఈ నెల 6న ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్స్ లో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశానికి రాష్ట్ర మాజీ మంత్రులు వేముల ప్రశాంత్ రెడ్డి, కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథులుగా హాజరవుతారని తెలిపారు. నియోజకవర్గంలోని గ్రామ, పట్టణ డివిజన్ల అధ్యక్షులు, అధికార ప్రతినిధులు, మాజీ సర్పంచులు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, మహిళా, మైనార్టీ, విద్యార్థి, యువజన విభాగం నాయకులు, కార్యకర్తలను అధిక సంఖ్యలో తరలించి సమావేశం విజయవంతానికి కృషి చేయాలని కోరారు. బాధ్యతలలో భాగస్వామ్యం కోసం BRS పార్టీ కార్యాలయంలో శనివారం ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించనున్నామన్నారు. అలాగే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి గత 10 ఏళ్ల పాలనలో రాష్ట్రం గణనీయమైన అభివృద్ధిని సాధించిందన్నారు. తన 5 ఏళ్ల పదవీ కాలంలో డిఎంఎఫ్టి, పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, సీఎం ప్లాన్ గ్రాంట్ నిధులతో రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మార్చారన్నారు. తన హయాంలో ప్రారంభించిన రోడ్డు భవనాలను మళ్లీ ప్రారంభించడం సరికాదని, పురోగతిలో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని రామగుండం MLA Makkhan Singh కు సూచించారు. తమ హయాంలో అభివృద్ధి ఏమీ జరగలేదని ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు.
గౌరవ BRS పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశానుసారం గౌరవ BRS party working president KT Ramana గారి ఆదేశానుసారము ప్రతి నియోజకవర్గాలలో పార్లమెంటు సన్నాహక సమావేశాలు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సందర్భంగా 6వ తారీఖు నాడు మన నియోజకవర్గంలో లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఉదయం 11 గంటలకు ఏర్పాటు చేసుకున్నాం. ఇటీ సమావేశానికి గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొప్పుల ఈశ్వరన్న గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. కావున రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల, పట్టణాల, డివిజన్ల అధ్యక్షులు, ప్రతి బూత్ స్థాయి లెవెల్లో నిర్మాణం చేసుకున్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరిని కూడా గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మాజీ సర్పంచులు అందరూ కూడా వారిని వచ్చేటువంటి విధంగా సిద్ధం చేయాలని ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మా యొక్క పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అధికార ప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని యువజన విభాగం, సోషల్ మీడియా, మహిళా విభాగం, కార్మిక విభాగం, బీసీ విభాగం, మైనార్టీ విభాగం సభ్యులందరూ కూడా, విద్యార్థి యువజన విభాగం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ల కాలంలో అనేక సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందించేటువంటి ఒక ప్రణాళికతోని ప్రతి గ్రామాన్ని, ప్రతి పట్టణాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్ష కొద్దీ పల్లెలకు పల్లె ప్రగతి, పట్టణాలకు పట్టణ ప్రగతి పేరిట మౌలిక వసతులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేటువంటి కార్యాచరణలో భాగంగా ప్రతి గ్రామము పచ్చదనంతో వెల్లి విరిసేటువంటి విధంగా గతంలో డిఎంఎఫ్టి నిధులతోని, పట్టణ ప్రగతి నిధులతోని, సీఎం ప్లాన్ గ్రాంట్ నిధులతోని రామగుండం కార్పొరేషన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసిన పనులు పూర్తయినాయి. ఇంకా కొన్ని టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలా జరుగుతున్నటువంటి యొక్క సందర్భంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి మా యొక్క విజ్ఞప్తి, గతంలో జరిగినటువంటి టెండర్లు కానీ, గతంలో జరిగినటువంటి అభివృద్ధి పనులను కానీ మీరు ప్రస్తావించాలి. ప్రస్తావించకపోయినా ప్రభుత్వాన్ని కానీ, ఉన్నటువంటి గతంలో పరిపాలించినటువంటి నాయకత్వాన్ని కానీ ఏమీ చేయలేదనేటువంటి మాటలను మాట్లాడొద్దని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉన్నది.
ఇంకా ఈ సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు పెంట రాజేష్, కుమ్మరి శ్రీనివాస్, నాయకులు మూల విజయారెడ్డి, గోపు ఐలయ్య యాదవ్, మెతుకు దేవరాజు, అచ్చివేణు, నారాయణ దాసు, మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, జాయిద్ పాషా, చెల్ల గురుగుల మొగిలి, సల్ల రవీందర్ రెడ్డి, మోహిత్ సన్ని, నిట్టూరు రాజు, శ్రావణ్, స్వప్న, జడ్సన్ రాజు, తోకల రమేష్, గపూర్ తదితరులు పాల్గొన్నారు.